అందరికీ నమస్కారం. నా నేమ్ మీ రొట్టెగాన్ని. మంచిగా వీడియోలు తీద్దాం అనుకుంటే నా దగ్గర మంచి ఫోన్ లేదు నా. అందుకే ఈ దసరా పండగకు మంచి ఫోన్ తీసుకున్నామని Balu Mobiles కి వచ్చా. ఇదేంది నా స్వామి, జనాలు ఇంతమంది ఉన్నారు అనుకుంటున్నారా? కడపలో ఏడా లేని ఆఫర్స్ మన Balu Mobiles లోనే ఉన్నాయో, అందుకే ఇంతమంది ఉన్నారు. ఇక్కడ మీరు ఏ మొబైల్ కొన్నా మూడు వేలు డిస్కౌంట్ ఇస్తారు. అలానే మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంటే ఇంకొక మూడు వేలు కూడా డిస్కౌంట్ వస్తుంది. అలానే ఇక్కడ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. నో మీరు ఎలాంటి మొబైల్ తెచ్చినా కొత్త ఫోన్ మీద మూడు వేలు తగ్గిపోతుంది. నో ఇక్కడ మీరు ఏ ఫోన్ తీసుకున్నా జీరో డౌన్ పేమెంట్ తో. అలానే బజాజ్ ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంది. మీకు కావాల్సిన అన్ని రకాల మోడల్ ఫోన్లు ఇక్కడ దొరుకుతాయి. కొత్త ఫోన్ తీసుకొని నీళ్ళల్లో వేసేసిన అయినా ఏం కాలే, ఇంకో ఫోన్ వేసినా అయినా ఏం కాలే, రెండు ఫోన్లు వేసి దేవినే ఏం కాలే. నీళ్ళల్లో వేసితే ఏం కాలేదని థమ్స్అప్ లో వేసేసిన అయినా ఏం కాలే, నీళ్ళల్లో థమ్స్అప్ లో వేసినా ఏం కాలేదని కింద వేసినా అయినా ఏం కాలేనా. చూశారు కదా మన Balu Mobiles లో ఎంత మంచి ఫోన్లు ఉన్నాయో. వెంటనే వచ్చి మీకు నచ్చిన మొబైల్ తీసేసుకోండి. ఇక్కడ ఫోన్ కొనిన ప్రతి ఒక్కరికి మంచి మంచి గిఫ్ట్లు ఉంటాయి. ఈ ఆఫర్లన్నీ దసరా పండుగ వరకే. వచ్చేయండి, అడ్రస్ తెలుసు కదా, Balu Mobiles, old bus stand, Kadapa. ఇంకొక షాప్ కొత్త బస్ స్టాండ్ సర్కిల్ దగ్గర కూడా ఉంది.